హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మనకి సంస్థ అధినేత గారు మాల్దీవ్ MPP programme అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించిన రిఫరల్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ISDT 21 అంటే ఒక ISDT value 100 రూపాయలు కదా, అంటే 2100తో మనము మాల్దీవ్స్ MPP అనేది యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఒక విషయం మీరు అందరు గమనించండి. ఈ 21 కూడా అదేదో అంటే ఈ 2100 ఇదేదో ఉంది కదా, ఇది ఇన్వెస్ట్మెంట్ ఏమేం కాదు. ఇది మనము ఐఎన్ఆర్తో ISDT కొనుక్కుంటున్నాము. ఐఎన్ఆర్తో ISDT కొనుక్కుంటున్నాము. జనరల్గా మనము క్రిప్టోలో ఏదైనా కాయిన్స్ కొనుక్కోవాలంటే USDT కొంటాం కదా, USDT rate fluctuation ఉంటుంది. అట్లా కాకుండా ISDT 100 రూపాయలు, ఓకేనా, ఫిక్స్డ్గా మనము ఐఎన్ఆర్ని ఇచ్చి ISDTని కొనుక్కుంటున్నాము. సో ఈ ISDT కొనుక్కున్న తర్వాత ఈ ISDT మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది? మనము రేపు DQ exchange open అయిన తర్వాత అక్కడ డీకాయిన్ పర్చేజ్లో ఉపయోగపడుతుంది. తర్వాత MD గారు అనౌన్స్ చేసిన రోబోటిక్ ఆటోపోల్ ఇన్కమ్ ఉంది కదా, అందులో యాక్టివేషన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? లేదు మీరు ISDTని కొనుక్కొని మీ టీం సభ్యులకి సప్లై చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అండ్ తర్వాత ఈ ISDTతో మీరు MPP activate అవడంతో పాటు దానికి సంబంధించిన ఏదైతే మనము డీకాయిన్ లిస్టింగ్ సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఉంది కదా, ఫస్ట్ ఫేజ్లో మనము మాల్దీవ్స్కి క్వాలిఫై అయ్యి అక్కడ మనము ఫస్ట్ ఫేజ్ సెలబ్రేషన్లో కూడా పార్టిసిపేట్ చేస్తామన్నమాట. సో ఇవి అన్ని ఇన్ని బెనిఫిట్స్ అనేవి అన్నీ కలిపి కేవలము 21 ISDTతో మనకి వస్తాయి అన్నమాట. సో కాబట్టి ఇందులో మనకి రిజిస్ట్రేషన్కి ఫస్ట్ మనము కే వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. కే వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ మీకు సైన్అప్ అని కనిపిస్తుంది కదా, మీరు డైరెక్ట్గా సైన్అప్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదంటే మీకు ఎవరైతే ఇన్విటేషన్ ఇస్తారో ఆ ఇన్విటేషన్ ద్వారా కూడా మీరు రిజిస్ట్రేషన్ పేజీలోకి వెళ్ళొచ్చు. ఓకేనా? రిజిస్ట్రేషన్ తాలూకు ఇన్విటేషన్ అనేది, రెఫరల్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే యాక్టివేషన్ కొరకు మీరు ఎవరిని సంప్రదించాలి, అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు పొందుపరుస్తాను. ఓకేనా? రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత యాక్టివేషన్ కొరకు ఆ నెంబర్కి మీరు 2100, ఓకేనా, 2100 amount plus email ID, user name ఇవి పంపించాల్సి ఉంటుంది. Amount, email ID, user name. ఎందుకంటే యూజర్ నేమ్ ద్వారానే అక్కడ మనకి అది వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి యూజర్ నేము, ఈమెయిల్ ఐడి పంపడం వల్ల ఉపయోగం ఏంటంటే, యూజర్ నేమ్తో సెర్చ్ చేస్తే మీ ఈమెయిల్ ఐడి కనిపిస్తుంది వాళ్ళకి. సో that ఆ రెండు మ్యాచ్ చేసుకుంటారు. మ్యాచ్ చేసుకొని యాక్టివేషన్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు మీరుగా యాక్టివేట్ చేసుకోలేరు. ఎందుకంటే దీనికంటూ ఒక అడ్మిన్ టీమ్ని MD గారు ఓవరాల్ ఇండియా, ఆల్ ఓవర్ ఇండియాలో MD గారు అపాయింట్ చేయడం జరిగింది అడ్మిన్ టీమ్ని. ఓకేనా? మీరు వాళ్ళకి 2100 వాళ్ళకి పంపించి మీ ఈమెయిల్ ఐడి, యూజర్ నేము రెండు పంపిస్తే వాళ్ళు యాక్టివేట్ చేస్తారన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఓకేనా? మీరు సైన్ అప్ ఫర్ ఫ్రీ, ఇది ఫ్రీ రిజిస్ట్రేషను, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే మీరు డైరెక్ట్గా సైన్ అప్ కొట్టినా, లేదు మీకు వచ్చే ఇన్విటేషన్ ద్వారా సైన్ అప్ కొట్టినా మీకు రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అయ్యింది. ఓకేనా? ఇక్కడ స్పాన్సర్ నేమ్ వచ్చింది. ఫస్ట్ స్పాన్సర్ నేమ్ వచ్చింది. తర్వాత మీ ఫస్ట్ నేము, మీ లాస్ట్ నేము, మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, మీరు లాగిన్కి ఉపయోగపడే పాస్వర్డ్ సెట్ చేసుకోవటం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేసుకున్న తర్వాత మీకు లోపలికి ఎంటర్ అవుతుంది అనమాట. ఎంటర్ అయిన తర్వాత మీకు ఇన్యాక్టివ్ ఉంటుంది, ఎందుకంటే మీరు ఇంకా యాక్టివేట్ అవ్వలేదు కాబట్టి. ఓకేనా? ఇన్యాక్టివ్ ఉంటుంది. ఎప్పుడు యాక్టివేట్ అయ్యిద్ది? మీరు దాన్ని ఆ amount plus email ID, user name వాళ్ళకి పంపించిన తర్వాత అడ్మిన్ యాక్టివేట్ చేస్తాడు మిమ్మల్ని. ఓకేనా? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మనకు అయ్యేది 21. ఈ 21 అనేది ఇన్వెస్ట్మెంట్ కాదు. ఈ 21 మీ దగ్గరే ఉంటాయి. ఓకేనా? మీ కే వ్యాలెట్లోనే ఉంటాయి. ఆ కే వ్యాలెట్కి ఎలా పంపించుకోవాలనేది మనకి రేపు తెలుస్తుంది, ఆ ప్రాసెస్ ఎలా ఏంటనేది. ఫస్ట్ ఈరోజు రిజిస్ట్రేషను, యాక్టివేషను ఇవి రెండే అనమాట. ఓకేనా? ఇవి రెండే చేసుకోవాలి. సో ఈ కే వ్యాలెట్ అనే ఎలా పంపించుకోవాలి, మనం పెట్టిన ఈ 21 అనేది రేపు నేను సపరేట్గా ఇంకొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి, యాక్టివేషన్ చేసుకోండి. ఓకేనా? ఇందులో ఎటువంటి బలవంతం ఏం లేదు, ఇది మీ వ్యక్తిగత నిర్ణయము. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మీకు డిస్క్రిప్షన్లో ఇన్విటేషను ప్లస్ యాక్టివేషన్ కొరకు ఎవరికి కాల్ చేయాలి ఆ సమాచారం మొత్తం అక్కడ ఉంటుంది. ఓకేనా? మీరు ఫాలోఅప్ చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.